తెలంగాణ సీఎంగా చూడాలని మా కోరిక.
ప్రైమ్ మినిస్టర్ స్థాయి వరకు చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
మనం ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ కార్యాలయం ముందట ఉన్నాము. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బండి సంజయ్ గారు karimnagarకి విచ్చేశారు. సో karimnagarకి విచ్చేసిన తర్వాత ఈరోజు ఆయనని కలవడానికి ఎంతోమంది తండోపతండాలుగా కార్యకర్తలు, అభిమానులు, సాధారణ జనము అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. ఒకసారి వారి అభిప్రాయం ఏంటో మనం కనుక్కుందాము. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బండి సంజయ్ గారు మన karimnagarకి విచ్చేశారు. సార్ ఫస్ట్ కార్యకర్తగా తన జీవన ప్రస్థానాన్ని స్టార్ట్ చేశారు. సో ఆ తర్వాత కార్పొరేటర్గా అలా అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు ప్రజెంట్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఎదిగారు. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి అవకాశం ఒక భారతీయ జనతా పార్టీలో దొరుకుతుంది. మీకు ఏ పార్టీలు చూసినా ఒక కార్యకర్త సెంట్రల్ హోమ్ మినిస్టర్ సహాయ మంత్రిగా ఎదిగే అవకాశం మీకు ఏ పార్టీలో దొరకదు. అది ఒక బీజేపీ పార్టీలే దొరుకుతుంది మీకు. అది ఆయనే జనాల కోసం చాలా చేస్తారు, మీరు చూస్తుండండి. ఆయన మనం చేయాలని చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ సీఎంగా చూడాలని మేము కోరుకుంటున్నాం, మా కోరిక.
జై శ్రీరామ్. నా పేరు వెంకటేశ్వర్లు, బోయవాడ, karimnagar. అన్నగారిని ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద వీరోచితంగా పోరాడిన వ్యక్తి ఎవరైనా అంటే బండి సంజయ్ అని చెప్పచ్చు. ధైర్యంతో కొట్లాడుతుండు, ప్రాణాలు తెగించి కొట్లాడుతుండు. అన్నకేం చేయాలని స్వచ్ఛందంగా వచ్చిన కార్యకర్తలు ఈ రోజున అన్నను ఆ స్థాయికి తీసుకెళ్ళారు. ఆ స్థాయి కాదు, తెలంగాణ మొత్తంలో అన్నను ముఖ్యమంత్రి సీట్లో కూర్చుండబెట్టేదాకా మేము విశ్రమించాం. జై హింద్, జై భారత్, వందే మాతరం.
ఖచ్చితంగా ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాదు, ఈరోజు తెలంగాణలో ఉన్న యావత్ హిందువులందరికీ కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకనంటే ఒక బీసీ బిడ్డ అయినటువంటి బండి సంజయ్ గారు ఈరోజు కార్పొరేటర్ స్థాయి నుండి ఒక సెంట్రల్ మినిస్టర్ స్థాయికి ఎదగడం అనేది బీసీలుగా మేమందరం గర్వించదగ్గ విషయము. At the same time Bandi Sanjay గారి ద్వారా మన రాష్ట్రంలో కూడా పలు అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం. అంతేకాదు, భవిష్యత్తులో అంటే 2029లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన మరుక్షణం బండి సంజయ్ గారు మాత్రమే ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మేము కార్యకర్తలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే
ఈరోజు మా నాయకుడు కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర మంత్రి వరకు రావడం చాలా సంతోషకరం. ఇదంతా karimnagar ఓటర్ల దయ అని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మా కార్యకర్తలు అందరి ఉత్సాహం చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా తప్పకుండా అధికారంలోకి వస్తామని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం.
కార్యకర్తలకు ఒక మినిస్టర్ లెవెల్లో కాకుండా ఒక అన్న సంజయ్ అన్న అనే పిలుచుకుంటే తప్పితే మేము ఒక సార్ అని మాత్రం పిలవము. అట్లాంటి ప్రేమ ఉంటుంది కాబట్టి పోయినసారి 85,000 మెజార్టీతో వస్తే ఈసారి 2,25,000 మెజార్టీతో గెలిపించుకున్నాము. టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చారు. బండి సంజయ్ సహకారంతోనే ఇలా karimnagar స్మార్ట్ సిటీ అయింది, అభివృద్ధికి తోడ్పడ్డాడని చెప్పిండ్రు. అందుకు అది ఒకటే ఉదాహరణ కూడా మేము చెప్తున్నాము. ఆయనను ఇంకా మేము ప్రైమ్ మినిస్టర్ స్థాయి వరకు చూడాలని చెప్పి మేము karimnagar ప్రజల తరఫున కోరుకుంటున్నాము. బీజేపీ అసెంబ్లీ.
బండి సంజయ్ గారిని కలవడానికి ఇక్కడ ప్రజెంట్ local నుండే కాకుండా నాన్ local నుండి కూడా చాలా మంది వచ్చారు. గురుస్వాములు వాళ్ళందరూ కూడా వచ్చారు. ఒక్కసారి ఇక్కడున్న గురుస్వామి గారిని అడిగి తెలుసుకుందాము. ఎక్కడ నుండి వచ్చారు సార్ మీరు?
ముస్తాబాద్ అయ్యప్ప టెంపుల్ నుంచి వస్తున్నాము. ముస్తాబాద్ అల్మస్పూరు స్వామి దగ్గర కలిసిపోదాము అని ఇల్లంతకుంట, దుబ్బాక అంతటి కలిసి ముగ్గురు ఐదారుగురు గురుస్వామి వచ్చారు.
ముస్తాబాద్.
మా కార్య సేవ ఒకటి ఉంది, గురుస్వామి స్వామిని కలవాలని. భగవంతుడు ఆయనకు ఆయుర్ ఆరోగ్యం ఇచ్చుకుంటూ మంచిగా భక్తుల సేవ అంటే ప్రజా సేవ చేయాలని ప్రార్థన చేసుకుందాం స్వామి. మోదీ గారిని చూసి ఓటేచ్చిన ఎందుకమ్మా, పిల్లలు లేరు ఏం లేదు, ప్రజల గురించి సేవ చేస్తున్నాడు. అట్లనే బండి సంజయ్ కూడా అదే పేరు మీద ఉన్నారు. ఇంకా ప్రతి ఒక్క సేవకులు కూడా లోక కళ్యాణం చేసే సేవనే మా సేవ, నిస్వార్థంగా చేసే వాళ్ళే కావాలి, వాళ్ళు అయి తీరుతారు కూడా. అమ్మ అందరు మంచిగా చేయాలని ప్రార్థన. అటువంటి రాజకీయాలు అటువంటి మంత్రిగానే వెనుకుంటున్నామని మన అంత ప్రజల అభిలాష అమ్మ, ఆశ.
మోడీ గారు, సంజయ్ గారు వీళ్ళందరూ కూడా లోక కళ్యాణం కోసము నిస్వార్థంగా గురుస్వామి చెప్పినట్టు ఒక ప్రజాసేవనే మనకు ముఖ్యము, సర్వ ప్రాణి సేవ కూడా మనకు ముఖ్యము. ఆ గోమాత కావచ్చు, ఇతర యొక్క సేవ అంతా కూడా మనకు ముఖ్యమైన ఉద్దేశంతో మేము అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వైశ్యభవన్లో ఒక పెద్ద కార్యక్రమం చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో వీరిని కూడా కలిసి వీరందరూ కూడా ఇలా హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి వీళ్ళందరూ కూడా కృషి చేసి సర్వేజన సుఖినోభవంతు అనే రకంగా ఉండాలని మేము కోరుకుంటున్నామమ్మా. స్వామియే శరణమయ్య.
సార్ చెప్పండి, బండి సంజయ్ గారు సామాన్య కార్యకర్తగా మొదలుపెట్టేసి ఇప్పుడు ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఎన్నికయ్యారు. మీరు మొదటి నుండి సార్ వెంటే ఉన్నారు. సో అప్పటి నుండి ఇప్పటి వరకు సార్ ఎలా ఎదిగారు, మీరు సార్కి ఎలా వెన్నంటి ఉన్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఇక మీదట ఎలాంటి కార్యక్రమాలు చేయాలని మీరు కోరుకుంటున్నారు?
దేశంలో కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యం. ఏదైతే సామాన్యటువంటి కార్యకర్త ఏ విధమైనటువంటి రాజకీయ నేపథ్యం కానీ, ఏదైనటువంటి ధనిక నేపథ్యం కానీ లేకున్నా కూడా అయితేనడానికి మొట్టమొదటి ఉదాహరణ మోడీ గారు. వారు కూడా ఒక ఛాయ్ అమ్ముకున్నటువంటి వ్యక్తి, తర్వాత ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఇవాళ దేశ ప్రధానిగా, స్వతంత్రోద్యమంలో వచ్చినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారితో సమంగా ఇవాళ మూడోసారి ప్రధానమంత్రి. కార్యకర్తలందరికీ ఒక ఉదాహరణ బండి సంజయ్ కుమార్ గారు మన తెలంగాణ ప్రాంతంలో మంత్రిగా ఎదిగిరంటే వారి కమిట్మెంట్ తోటే ఇవాళ ఇక్కడ దాకా వచ్చారు. క్రమశిక్షణతో పనిచేస్తే ఖచ్చితంగా ఏ స్థాయి ప్రధానమంత్రి స్థాయి కూడా ఎదుగుతారనే దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్.
ఇంకా ఏం అంటే సార్ ఇప్పటివరకు ఆల్రెడీ చాలా కార్యక్రమాలు చేశారు, ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నారు జనాల కోసానికి?
ఈ రాష్ట్రానికి కానీ karimnagar జిల్లా కూడా వారి కారణంగా అన్ని రకాలుగా గతంలో మొన్న ఎంపీగా ఉంటే కూడా ఈ యొక్క నియోజకవర్గానికి 12,000 కోట్ల రూపాయల పైగా నిధులు తీసుకొచ్చారు. గత బడ్జెట్లో 600 కోట్ల రూపాయలు వస్తే 17 పార్లమెంట్లకు కలిపి కేవలం karimnagar పార్లమెంట్కి 233 కోట్ల రూపాయలు ఈ పార్లమెంట్కి వచ్చినాయి. అంటే అది ఒక్కటి సరిపోతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తలేదు. ఈ karimnagar ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలన్నటువంటి లక్ష్యంతో మళ్ళీ అక్కడ కేంద్ర మంత్రులను ఒప్పించి, నితిన్ గడ్కరీ గారిని ఒప్పించి ఏదైతే సేతు బంద్ అన్నటువంటి ప్రాజెక్టులో భాగంగా ఈ తీగలగుట్టపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ 150 కోట్ల రూపాయలతో తీసుకొచ్చారు. కేంద్ర మంత్రిగా ఇంకా మరింత ఈ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుంది, ఇంకా నిధులు కూడా ఎక్కువ వస్తాయి, ప్రజలకు కూడా మేలు జరుగుతుంది, కార్యకర్తలకు కూడా మేలు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
తెలంగాణ సీఎంగా చూడాలని మా కోరిక.
ప్రైమ్ మినిస్టర్ స్థాయి వరకు చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.